కొత్త రకం ఆన్లైన్ మోసాలకు పాల్పడుతూ ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు కేటుగాళ్ళు. మొన్నటి వరకు తంబు ద్వారా డబ్బులు డ్రా చేసినట్లు చూపించిన కేటుగాళ్ళు ప్రస్తుతం ఏటీఎం ద్వారా డ్రా చేసినట్లు స్టేట్మెంట్లో నమోదవుతుంది. తాజాగా సుల్తానాబాద్కు చెందిన ఒకరి అకౌంట్ నుండి ఏకంగా లక్ష ఇరవై ఏడు వేల రూపాయల డ్రా చేశారు సైబర్ నేరగాళ్ళు. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణానికి చెందిన రాచకట్ల అనుపమ స్వామి కూలి పని చేసుకుంటూ తమ కూతురును ఉన్నత చదువులు చదివించడానికి పైసా పైసా జమ చేసి నాలుగు లక్షల రూపాయలను ప్రభుత్వ బ్యాంక్ అయిన ఎస్బీఐలో జమ చేసుకున్నారు. కొత్తగా ఏటీఎం కార్డు తీసుకున్న తాము కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే డ్రా చేశారు. బ్యాంకుకు వెళ్ళి అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయని అడగడంతో ఈ మధ్యలో మీరు పదమూడు సార్లు ఏటీఎం ద్వారా డబ్బులు తీసుకున్నారని సదరు బ్యాంకు అధికారులు తెలపడంతో ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. తాము ఏటీఎం వద్దనే ఎలాంటి డబ్బులు తీసుకోలేదని లబోదిబోమంటూ బ్యాంకు అధికారులను వివరాలు అడగగా వారు బ్యాంకు స్టేట్మెంట్ను అందించారు. బ్యాంకు స్టేట్మెంట్ చూసిన వారు ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఏకంగా లక్ష ఇరవై ఏడు వేల రూపాయలను కేటుగాళ్లు మాయం చేశారు. ఒకసారి sultanabad పట్టణంలో ఏటీఎం ద్వారా తీసిన కేటుగాళ్లు తదుపరి డబ్బులను మహారాష్ట్రలోని చంద్రపూర్లో డ్రా చేసినట్లుగా నమోదయ్యాయి. ఈ సందర్భంగా బాధితురాలు మాట్లాడుతూ తాము నిరుపేద కుటుంబానికి చెందినప్పటికీ తమ కూతుర్ని ఉన్నత విద్యను అందించాలనే లక్ష్యంతో డబ్బులు కూడగట్టి నాలుగు లక్షల రూపాయలు జమ చేసి ప్రైవేటు బ్యాంకుల్లో రక్షణ కరువవుతుందని ప్రభుత్వ బ్యాంకు ఎస్బీఐలో వేశామని, బ్యాంకుకు వెళ్ళి తమ బ్యాలెన్స్ను చెక్ చేసుకోగా లక్ష ఇరవై ఏడు వేల రూపాయలు మాయమైనట్లు తెలిసిందని అన్నారు. ప్రభుత్వ బ్యాంకులోనే తమకు రక్షణ లేకపోతే ఎలా అని అధికారులు తమ డబ్బులను తమకు రికవరీ అయ్యేలా చూడాలని వేడుకుంటున్నట్లు తెలిపారు. ఈ విషయంపై సైబర్ క్రైమ్లో కేసు నమోదు చేయడం జరిగిందని తెలిపారు.
లక్ష ఇరవై ఏడు వేలు డ్రా అయిపోయినాయి. మొత్తం అన్నీ ఏటీఎం ద్వారా డ్రా అయిపోయినాయి. అవి ఎట్లయినాయి ఏంటిది అనేది బ్యాంక్ వాళ్ళని అడిగితే అది స్కామ్ అయిందని చెప్పేసి చెప్తుండ్రు. మాకు ఏం క్రైమ్ అయిందని చెప్తున్నారు.
క్రైమ్ క్రైమ్ అయిందని.
ఏమైందో ఏంటిదో తెలియదు. నాది లక్ష ఇరవై ఏడు వేలు డబ్బులు, ఒక్కటి కాదు రెండు కాదు. నేను పాప స్టడీ కోసం, ఫర్దర్ స్టడీ కోసం సంపాదించుకుంటున్నా. ఆ డబ్బుల్ని తీసేసిండ్రు. సీసీ ఫుటేజ్ అన్నీ వస్తాయి అని అన్నారు. ఒక్కటి మాత్రం సుల్తానాబాద్లో తీసిండ్రు, మిగతా అన్ని లక్ బల్ల బా చంద్రాపూర్ మొత్తం చంద్రాపూర్లో రోజుకు తొమ్మిది వేల చొప్పున నాలుగు సార్లు నాలుగు సార్లు తీసి మొత్తం డ్రా చేసిండ్రు డబ్బులు.
చంద్రాపూర్
ఇది ఏటీఎం ద్వారా పోయినాయి నా డబ్బులు మొత్తం ఏటీఎం ద్వారా పోయినాయి. నాకు ఒక్క మెసేజ్ రాలే. బ్యాంకులో నిర్లక్ష్యమా ఏంటో ఏందో తెలియదు. మొత్తం నాది నా డబ్బులు ఎంత పోయినాయో అంత నాది రావాలని నేను కోరుకుంటున్నాను అంతే.
ఏటీఎం
నా దగ్గరనే ఉంది. అది ఎట్లా వాళ్ళ వాళ్ళ దగ్గరికి పోయిందో మరి ఎట్లా పోయిందో ఒక్క మెసేజ్ కూడా రాలేదు.
ఒక్క మెసేజ్ రాలే.
నేను ఐదు వందలు డ్రా చేసినప్పుడు మెసేజ్ వచ్చింది, నేను యాక్టివేట్ చేసుకున్నప్పుడు మెసేజ్ వచ్చింది నాకు. ఆ తర్వాత ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ థౌజండ్ ఇక్కడ చేసుకున్న మెసేజ్లు ఏ మెసేజ్ కూడా నాకు రాలేదు. ఇప్పుడు తొమ్మిది వేలు తొమ్మిది వేలు చేసినవి కూడా మెసేజ్లు కూడా నాకు రాలేదు.
ఏ బ్యాంక్ అది?
State bank S B I
State bank, S B I bank branch చేస్తాం, నా చూస్తాము,
Branch ఎక్కడదమ్మా అది?
మేము రిపోర్ట్ పైకి పై స్థాయికి పై
రిపోర్ట్ ఇస్తాం, పై స్థాయికి పెడతాం రిపోర్టు అది ఇది అని అన్నారు. ఒక అప్లికేషన్ రాపించుకున్నారు, రాయించమన్నారు, రిపోర్ట్ ఇవ్వమన్నారు, రిపోర్ట్ ఇచ్చేసి వచ్చినాము.
ఇచ్చిన
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా క్రైమ్ రిపోర్ట్ కూడా సైబర్ది అది కూడా ఇచ్చినాము,
క్రైమ్ రిపోర్ట్ కూడా ఇచ్చినాం. ఈ సేవలో క్రైమ్ రిపోర్ట్ కూడా ఇచ్చాం సార్.
ఇచ్చిండ్రు. ఇప్పుడు ఇప్పుడు ఇవాళ ఈ రోజు చూపించిండ్రు, నిన్న చూపించలేదు.
ఇప్పుడు ఇప్పుడు సీసీ ఫుటేజ్ చూపించారు.
ఈ రోజు సీసీ ఫుటేజ్ వస్తే చూపించిండ్రు.
ఇప్పుడు వచ్చిందని ఫుటేజ్ ఫోన్ చేసారు, చూపించారు.
వాళ్ళు ఎవరో తెలియదు కానీ ఇద్దరు అయితే వ్యక్తులు తీస్తున్నారు డబ్బులు.
ఉన్నారు ఇద్దరు ఇద్దరు పిల్లలు అంతే
అంటే వాళ్ళ.
నైన్టీన్ ట్వంటీ ఉంటాయి, twenty twenty two years twenty twenty years ఉంటాయి.
twenty twenty two years వాళ్ళే.
బ్యాంక్లోనే రక్షణ లేదు మాకు. మేము ఎవరికి చెప్పుకోవాలో ఏం చెప్పుకోవాలో తెలియట్లేదు. మాకు రక్షణ ఉండాల్సిన బ్యాంకే మాకు రక్షణ లేదు. మేము చదువు కూడబెట్టుకున్న ప్రతి ఒక్క రూపాయి రూపాయి డబ్బులు అన్నీ ఇప్పుడు ఇట్లా ఏటీఎం ద్వారా మొత్తం డ్రా అయిపోయినాయి.
ఏటీఎం ద్వారా.
మాకు ఏం అర్థం కావట్లేదు, ఏం చేస్తారో. ఇది సిబిఐ ఎస్బీఐ బ్యాంక్ నిర్లక్ష్యమా, ఇది ఏ నిర్లక్ష్యమో అన్నీ బయటకు రావాలి. నా పైసలు నాకు రావాలి. నా నేను కోరుకునేది ఒక్కటే, ఏం లేదు, నా డబ్బు నాకు రావాలి అంతే.